మహాలయ అమావాస్య రోజున అన్నదానం నిర్వహించడం అభినందనీయమని సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేనారెడ్డి తెలిపారు. ఆదివారం పితృ మహాలయ అమావాస్య సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శంకర్ విలాస్ సెంటర్లో గల రిలయన్స్ ట్రెండ్స్ ఎదురుగా సందులో సుమన్ యువసేన ఆధ్వర్యంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. మహాలయ అమావాస్య రోజున అన్నదానం నిర్వహించడం అభినందనీయమని సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేనారెడ్డి తెలిపారు. ఆదివారం పితృ మహాలయ అమావాస్య సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శంకర్ విలాస్ సెంటర్లో గల రిలయన్స్ ట్రెండ్స్ ఎదురుగా సందులో సుమన్ యువసేన ఆధ్వర్యంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, విశేషమైన మహాలయ అమావాస్య రోజున అన్నప్రసాద వితరణ చేసిన పితృదేవతలకు తర్పణం చేసిన అంత ఫలితం దక్కుతుందన్నారు. అన్ని దానాల కన్నా అన్నదానం ఎంతో విశేషమైనదని కొనియాడారు. మహాలయ అమావాస్య సందర్భంగా సహకరించిన దాతలు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. అంతకుముందు వేద పండితులు ఉప్పల ఉదయ్ శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ, గండూరి ప్రకాష్, మాజీ Congress municipal floor leader Kakkireni Srinivas Gupta, Suman Yuvasena సభ్యులు గోపారపు రాజు, గుండా వెంకన్న, బొల్లం సురేష్, గుడిపాటి రమేష్, బీకే రాజు, కొండా శ్రీనివాసరావు, చందా రాజశేఖర్, మొరిశెట్టి రాము, పట్టణ పుర ప్రముఖులు నూకా వెంకటేశం గుప్తా, బ్రాహ్మణులపల్లి మురళీధర్, ఈగా దయాకర్ గుప్తా, బెలిదే అంజయ్య, భువనగిరి విజయ్ కుమార్, బచ్చు పురుషోత్తం, బజ్జూరి శ్రీనివాస్, యాదా కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
బుద్ధా మంగయ్య గారి జ్ఞాపకార్థం శ్రవణ్ కుమార్ గుప్తా గారు, శ్రీనివాస్ గుప్తా గారు, శివసాయి మార్కెటింగ్ ఏజెన్సీ సహకరించడం జరిగింది. కీర్తిశేషులు నరేంద్రుని రామయ్య బుచ్చమ్మ గారి జ్ఞాపకార్థం కుమారుడు గారు సహకరించ గారు సహకరించడం జరిగింది. విజయ సత్యనారాయణ గారు అదేవిధంగా కీర్తిశేషులు బొల్ల వెంకటయ్య సుగుణమ్మ గారి జ్ఞాపకార్థం మనవడు బొల్లం సురేష్ నాగ సంతోషి దంపతులు సహకరించడం జరిగింది. కీర్తిశేషులు మహంకాళి లింగమూర్తి భారత గారి జ్ఞాపకార్థం కుమారుడు సికిరికొండ శ్రవణ్ శైలజ సహకరించడం జరిగింది. అదేవిధంగా సంకినేని చిన్న సత్యనారాయణ గారి రత్నమ్మ గారి జ్ఞాపకార్థం కుమారుడు కమలాకర్రావు స్వప్న దంపతులు సహకరించడం జరిగింది. మాడుగుల నరసయ్య గారు, ధనలక్ష్మి గారు. ప్రత్యబ్దం భూరి భోజనాత్ గయాయాం పిండదానాశ్చ త్రిభిః పుత్రస్య పుత్రతః. పుత్రుడు అంటే ఎవరుండి అంటే పున్నామో నరకోత్రాయతే ఇది పుత్రః. తల్లిదండ్రుల నుంచి తల్లిదండ్రులను పున్నామము అనేటటువంటి నరకాన్ని నుంచి ఉత్తీర్ణత చేసేవాడు పుత్రుడు అని. ఏంటి అంటే తల్లిదండ్రులు బతుకున్నంత కాలం వాళ్ళ మాట వినడం, తర్వాత చేయాల్సినటువంటి పని వాళ్ళు గతించిన తర్వాత వాళ్ళ పేరు మీద భూరి భోజనాత్ పది మందికి అన్నదానం చేయాలట. గయాయాం పిండదానాశ్చ, జీవితంలో ఒక్కసారైనా సరే గయకు వెళ్ళి గతించినటువంటి తల్లిదండ్రుల పేరు మీద పిండ ప్రదానం చేసి వస్తే త్రిభిః పుత్రస్య పుత్రతః, ఇవన్నీ చేసినటువంటి వాడు పుత్రుడు అనిపించుకుంటాడు. మన సనాతన ధర్మంలో, హిందూ ధర్మంలో తల్లిదండ్రులకు ఇచ్చేటటువంటి విలువ దేవుడికి ఇచ్చేదానికంటే కొంచెం ఎక్కువగానే ఉంటది. ఎందుకంటే మనం ఏ పూజ చేసినా కానీ పూజ చేసే ముందు మాతృదేవో భవ పితృదేవో భవ, తల్లి తండ్రి తర్వాతనే దేవుణ్ణి పూజిస్తాం మనం.
అమావాస్యలన్నిటిలో కల్లా ముఖ్యమైన అమావాస్య. దీనికి చాలా ఈ అమావాస్య రోజు పెద్దల్ని ప్రతి నిత్యం మనం బిజీ బిజీ పనుల మీద మనకున్నటువంటి దాని మీద మన పెద్దల్ని మర్చిపోకుండా ఉండటానికి ఈ ఒక్కరోజైనా ఈ వారి పేరు మీద అన్నదానం కానీ వారి పేరు మీద ఇది కానీ మనకు ఏదో రకంగా వాళ్ళకు చేస్తే ఎప్పటికీ ఎల్లప్పుడూ వాళ్ళ ఆత్మ కూడా సంతోషపడుతుంది అని చెప్పని నానుడి ఉంది. ఈ నానుడిని పురస్కరించుకొని గత మన నాలుగు సంవ మూడు సంవత్సరాల నుంచి ఈ శంకర్ విలాస్ సెంటర్లో మహాలయ అమావాస్యని మొదలు పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం అమావాస్య రోజు మేము ఈ దాతల సహకారంతో మరియు మా కమిటీ మెంబర్ల సహకారంతో ఈ ముఖ్యమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా అందరికీ అందరూ కూడా మా కార్యక్రమానికి వెన్నంటి చేదోడు చేదోడు వాదోడుగా ఉండి మా కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ అతిథులందరినీ కూడా పేరు పేరుగా వారందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మహాలయ అమావాస్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమం ఈ శంకర్ విలాస్ సెంటర్ ఈ ప్రాంతంలో ఉండబడిన పెద్దలు గవ్వ కేశవరెడ్డి గారు, బ్రహ్మల సంవత్సరం కూడా ఈ పర్వదినం ఈ మహాలయ అమావాస్య సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు, అన్న వితరణ కార్యక్రమాలు గత ఇది నేను మూడోసారి అనుకుంటా ఇక్కడ రావటం. ఇక్కడ నన్ను ఆహ్వానించిన పెద్దలు లయన్స్ క్లబ్ అధ్యక్షులు సుధాకర్ గారు అయితేంది, సుమన్ గారు అయితేంది, వెంకన్న గారు అయితేంది, బ్రహ్మాండపురం మురళీధర్ గారు అయితేంది, పెద్దలందరూ కూడా పేరు పేరున ఒకసారి మరొకసారి నమస్కారం తెలియపరుస్తూ, మంచి కార్యక్రమం ఇది. అన్ని దానాల కన్నా మిన్న అన్నదానం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు పెద్దలకు పెద్దల పేరు మీద ఈ కార్యక్రమం చేయటం అభినంద అభినందించదగ్గ విషయంగా గుర్తు చేస్తూ మరొకసారి ఈ దాతలందరూ కూడా మనస్ఫూర్తిగా వారికి నా నమస్కారాలు తెలియపరుస్తూ ముగిస్తాను.